కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది. మన బాంబులు ఆపరేషన్ సింధూర్లో మన సైనికులను ఏ రకంగానైతే ప్రోత్సహించి దేశ ప్రజలందరూ సైనికులు వెనుక నిలబడి మరి ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయిందో, పాకిస్తాన్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి బాంబులు పేయ పేలాయో లేదో ఒక్కసారి రేవంత్ రెడ్డి పాకిస్తాన్కి వెళ్ళి చూసి రావాల్సిందే కోరుతా ఉన్నాను. పాకిస్తాన్ ప్రధానమంత్రిని కలిసి రావాల్సిందే కోరుతా ఉన్నాను. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను కలవాల్సిందే కోరుతా ఉన్నాను. లేకపోతే ట్రంప్ను కలవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ రకంగా దుర్మార్గంగా ఒక ముఖ్యమంత్రి మరి దేశం విషయంలో, దేశ సైనికుల విషయంలో రాజకీయాలకు ఉపయోగించుకు మాట్లాడమవుతున్నదో చాలా సిగ్గుచేటైన విషయము. నేను మాత్రం మనవి చేస్తా ఉన్నాను, మా కార్పొరేట్ బాంబేలు పాకిస్తాన్లో పేలుతాయి, అదేవిధంగా ఇక్కడ కూడా రాజకీయపరమైనటువంటి బాంబులు కూడా ఇక్కడ కూడా పేలుస్తాము. కాంగ్రెస్ పార్టీ అవినీతికి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, మజ్లిస్ పార్టీతో అవి అపవిత్రమైనటువంటి పొత్తుకు వ్యతిరేకంగా ఇక్కడ కూడా మా యొక్క కార్పొరేట్ బాంబుల రాజకీయమైనటువంటి పేర్లు కొనసాగుతాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.